ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. జై శ్రీరామ్. వికల్ప వృత్తి గురించి సత్యనిష్ఠ ఇలా తెలియజేస్తున్నారు. ఆయనలారా, తల్లులారా, గత తరగతిలో మనం ఈ వికల్ప వృత్తి అనేది ఒక మనోబలహీనత అని, మానసిక సంక్షోభాన్ని కలగచేస్తుందని మనం తెలుసుకున్నాం. ఇది మన మనోనిగ్రహాన్ని, జితేంద్రియత్వానికి అడ్డు తగిలేటటువంటి ఒక మానవులలో ఉన్నటువంటి ఒక బలహీనత. మానవులు ఎప్పుడైతే ఇంద్రియాలను జయించాలి, యోగత్వం స్వీకరించాలని భావిస్తారో అప్పుడు ఇలాంటి మానసిక బలహీనతలను గుర్తించి వాటిని దూరంగా తరిమి కొట్టడానికి ప్రతిపక్ష భావన సృష్టించుకోమని చెప్తారు వివేకానంద స్వామి వారు. పతంజలి చెప్పింది అదే కదా, వితర్క భావనే ప్రతిపక్ష భావన. మనలో ఎప్పుడైనా వికారపు విషపు ఆలోచనలు లేదా మనోబలహీనతలు, మానసిక బలహీనతలు, మానసిక రుగ్మతలు ఇలాంటివి కలిగినప్పుడు మనం ఏం చెయ్యాలి? వెంటనే అది మనసుకు సంబంధించింది కాబట్టి దానికి ప్రతిపక్ష భావన సృష్టించుకోవాలి. అంటే ప్రతిపక్ష భావన అనేది మనసు అందించేటువంటి భావాలు. ఉదాహరణకి ఇప్పుడు నన్ను ఎవరో ఏమో అన్నారు, నాకు ఆగ్రహం వస్తూ ఉంది. అప్పుడు వెంటనే నేను ఎందుకు ఏం గ్రహించాలి? అవును, నాకెందుకు ఆగ్రహం రావాలి? అతడంటే అది గాలికి పోయింది, నాకెందుకు, నేనేం తీసుకోవాలి? నా చెవులు తీసుకున్నాయి కనుకనే నా మనసు దానికి ప్రతిస్పందిస్తుంది. అవసరం లేదు, నేను అలాంటి వాటిని తీసుకోను, ఎవరేమన్నా అనుకోకపోని నాకెందుకు అని నా యొక్క మనసుని దృఢ సంకల్పం చేసుకుంటాను. ఇది మనోనిగ్రహాన్ని కలగచేసేటటువంటి ప్రతిపక్ష భావన. కొన్ని కొన్ని సందర్భాల్లో దుఃఖాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అవి సామాన్యంగా మానవ జీవితంలో ఏర్పడేటివే. అయితే కాసేపు ఆలోచించి యోగి కాదలసిన వాడు, నేను ఇతరులు అన్న మాటలకు నేనెందుకు దుఃఖపడాలి? ఇతరులు ఏవో ఏవో చెప్తుంటే నేను ఎందుకు దుఃఖపడాలి? కొన్ని సందర్భాల్లో కష్టాలు రావచ్చు, నష్టాలు రావచ్చు, అటువంటి వాటికి నేనెందుకు దుఃఖపడాలి? ఇవి కాలం జరిపేటటువంటి సహజ ప్రవృత్తి లక్షణం. అంటే కాలం అనేది ఎప్పుడూ ఒకే రీతిగా ఉండదు కదా. కాలం అనేది తాను మారుతూ ఉంటుంది. ఆ మార్పుతో పాటు ప్రతి మనిషి జీవితంలోనూ అనేక మార్పులు వస్తూ ఉంటాయి. ఒకే రీతిగా ఎవ్వరు ఎప్పుడూ బతకరు. ఒకసారి పేదగా ఉన్నవాడు ఏదో తెలివితేటలతో గొప్పవాడు కావచ్చు. గొప్పగా ఉన్నవాడు మూర్ఖత్వం, అజ్ఞానంలో పడి తన తెలివి తక్కువదనం వల్ల కోల్పోవచ్చు. అంత మాత్రాన మనసుని బలహీనపరచుకోకూడదు. మరలా మన మనోబలహీనతను పెంచుకోవడానికి మరలా ప్రయత్నించాలి. ప్రయత్నిస్తూ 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 ఉండడమే మానవుని యొక్క కర్తవ్యం. అంటే జీవన పోరాటంలో మనం విజయం సాధించడానికి, అంతేకాకుండా ప్రశాంతంగా జీవించడానికి, మరియు మనలో ఉన్నటువంటి బలహీనతలను వెతికి పట్టుకొని వాటిని బయటికి నెట్టివేయడానికి సమర్థవంతులుగా ఎప్పుడు ఉండాలి అని వివేకానంద స్వామి చాలా స్పష్టంగా చెప్తారు ఆయన ఉపన్యాసాలను. ఆయన వ్యాఖ్యానాలు అన్నీ కూడా మనకు మనోధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చి మనం విజయపదంలో నడిపించేటటువంటి ఒక గొప్ప మానసిక శక్తి వివేకానంద స్వామి. వివేకానంద స్వామి అంటే ఒక జ్ఞానశక్తి, ఒక ప్రబోధ శక్తి, ఒక బుద్ధి శక్తి, ఒక ఆత్మశక్తి. దైవ స్వరూపాన్ని ప్రత్యక్షంగా దర్శించి శరీరాభిమానాన్ని విడుచుకున్నటువంటి ఒక మహాజ్ఞాని. మనకు కలిగి ప్రతి మానసికమైనటువంటి ఆందోళనలు, వికారాలు ఇవన్నిటినీ ఈ వికల్ప శబ్దం ద్వారా మనకి ఏర్పరచుకున్నటువంటి అనుమానాలని అది అనుమాన ప్రమాణం అవుతుంది. వికల్పం అనే ప్రవృత్తి ఏం చేస్తుంది? ఒక శబ్దాన్ని విని మరో శబ్దంగా అనుకోవడం, మరో వస్తువుగా అనుకోవడం వల్ల ఇది ఒక భ్రాంతి ఏర్పడింది. ఈ భ్రాంతిని తొలగించుకోవడానికి ఏం చేయాలి? పతంజలి మహర్షి గారు ముందే తెలియజేశారు. వితర్క భావనం నీలో ఏర్పడితే వెంటనే ప్రతిపక్ష భావనం దానికి సృష్టించుకో. ప్రతిపక్ష భావన అనుకూలించినావంటే నీలో ఉన్న వితర్క భావన పోతుంది. నీలో భయము, అశాంతి ఇవన్నీ కూడా ఎలాగో వెళ్ళిపోయి ఈ భవసాగరం అనే వాటిలో ఉన్నటువంటి సమస్యలను దాటగలవు. అందుకు ఏం చేయాలో కూడా వివేకానంద స్వామి చక్కగా చెప్తాడు. క్షణమపి సజ్జన సంగతి రేఖా భవతి భవర్ణవ తరణే నౌక అంటాడు. ఇవన్నిటినీ మనం తొలగించుకోవాలంటే ఒక్క క్షణమైనా సజ్జనులతో సావాసం చెయ్యి, సజ్జనులతో కలిసి జీవించు. సజ్జనుడి యొక్క ఆ జ్ఞాన సువాసన, ఆ వాసన నీ శరీరానికి అంటుకునిందంటే అది నిన్ను సకల దుఃఖాల నుంచి కూడా దాటవేస్తుంది. ఈ యొక్క సంసారం అనేటువంటి భవసాగరం నుండి నిన్ను బయటపడేస్తుంది. అందుకు అది సముద్రం మీద మనం క్షేమంగా ప్రయాణించడానికి ఉపయోగించే నావ లాంటిది అని ఆయన చాలా స్పష్టంగా వివేకానంద స్వామి మహాజ్ఞానంగా తెలియజేస్తారు. క్షణమపి సజ్జన సంగతి అంటే సజ్జనులు, జ్ఞానులు, ఆత్మజ్ఞానం పొందిన వారు, ఆప్తులు, వీరితో యోగులు ఒక్క క్షణమైనా మీరు గడిపారు అంటే ఆ క్షణం మీకు మిమ్మల్ని పూర్తిగా మార్చేసేటువంటి శక్తి మీలోకి వస్తుంది. ఉదాహరణగా మనకు బుద్ధుని యొక్క చరిత్ర ఒక చూసామంటే ఆయన సంపూర్ణమైనటువంటి అహింసా ప్రవృత్తిని ఏర్పరచుకున్నాడు. అహింసా ప్రవృత్తిలో పరిపూర్ణుడు ఆయన. అహింస యొక్క శాంతత స్వభావాన్ని ఏర్పరచుకున్నవాడు. అంటే ఆయన నిరంతరం ప్రశాంతంగా ఉంటాడు. ఎందుకు అంటే అహింస అన్న దానిని సంపూర్ణంగా ధరించాడు. అంటే వ్యక్తి ఉన్న చోట, బుద్ధుడు ఉన్న చోట పులులు, ఆవులు, జింకలు, తోడేళ్ళు ఇలాంటి భయంకర జంతువులన్నీ అక్కడికి వచ్చాయంటే ఆ పరిసర ప్రాంతాల్లో అంటే ఆయన యొక్క మానసిక శక్తి ఎంతవరకు ప్రభావితమై ఉంటుందో, అంటే అయస్కాంత శక్తి అంటాం, ఆకర్షణ శక్తి, ఈ మనోశక్తి ఎంత దూరం వ్యాపించి ఉంటుందో ఆ సమీపంలోకి వచ్చిన శత్రువులు కూడా మిత్రులైపోతుంటారు. అతి కోపిష్టి వాడు కూడా శాంతమూర్తి అయిపోతాడు.
పులి ఆవును చంపుకొని తినాలని పరిగెత్తు వస్తుంది, జింకను తినాలని దాన్ని తరుముకుంటూ వస్తుంది. బుద్ధుని ప్రదేశానికి రాగానే వెంటనే పులి యొక్క మనసు మారిపోతుంది. అది కూడా సాధు జంతువులాగా ఆవుతో కలిసి స్నేహంగా గడ్డి తింటుంది. ఇది అద్భుతమైనటువంటి బౌద్ధుని యొక్క కథలలో బుద్ధుని యొక్క జ్ఞానాన్ని తెలియజేసేటటువంటి, అంటే ప్రశాంత జీవనానికి మనం ఎలా ఉండాలని తెలియజేసడానికి ఒక జ్ఞాన సూచిక అని సత్యనిష్ఠులు తెలియజేసి నాయనలారా ఈ రోజుకి మనం చర్చ చాలిస్తాం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.